ఈసారి Nirjala Ekadaశి ఎప్పుడు వచ్చింది? జూన్ ఆరున లేదా జూన్ ఏడున? చాలా మందికి ఇదే సందేహం. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి రోజున నీరు కూడా తాగకుండా ఉపవాసం ఉండే ఈ ప్రత్యేక వ్రతాన్ని Nirjala Ekadaశి అంటారు. ఇది ఇరవై నాలుగు ఏకాదశుల్లో అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ సంవత్సరం ఏకాదశి తిథి జూన్ ఆరు రాత్రి రెండు పదిహేనుకి ప్రారంభమై జూన్ ఏడు ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషాలు వరకు ఉంటుంది. అందుకే జూన్ ఆరు శుక్రవారం నాడు ఉపవాసం ప్రారంభించాలి. ఈసారి త్రిపుష్కర యోగం, శివయోగం, స్వాతి నక్షత్రం అన్నీ కలిసి చాలా శుభయోగంగా ఉంది. నిర్జల ఏకాదశిని Bhimasena Ekadashi లేదా Pandava Ekadashi అని కూడా అంటారు. నీరు తాగకుండా ఉపవాసం చేయడం వల్ల ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాల సమాన ఫలితం లభిస్తుంది. ఉపవాసం తర్వాత దానధర్మాలు చేయడం మరవద్దు. అప్పుడు మాత్రమే వ్రత ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. మరి మీరు ఈసారి వ్రతం చేస్తున్నారా? కమెంట్లో రాయండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.